Welcome to TV7. చట్టాలను ప్రతి ఒక్కరూ గౌరవించాలి. కామారెడ్డి జిల్లా బీబీపేట మండలం కేంద్రంలో గల కస్తూర్బా బాలికల హాస్టల్ యందు సమాచార హక్కు చట్టం 2005పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర డైరెక్టర్ ఎంఏ సలీం గారు విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చట్టాలను ప్రతి ఒక్కరూ గౌరవించాలని, ఆర్టీఐ చట్టం పేదవారిని ఒక వజ్రాయుధం లాంటిదని అన్నారు. అడ్వకేట్ షబానా గారు మాట్లాడుతూ విద్యా హక్కు చట్టం, ఆర్టీఐ చట్టం, బాల్య వివాహాల చట్టాలపై క్షుణ్ణంగా వివరించారు. ఇటు కార్యక్రమంలో అడ్వకేట్ శ్రీనివాస్, మండల అధ్యక్షులు నాంపల్లి, కార్యదర్శి పండ్ల హనుమంతు, ప్రిన్సిపాల్ మంగమ్మ, ఉపాధ్యాయురాళ్లు, విద్యార్థినులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేశారు.
We have the right to take gather information. Okay? Suppose now I'll come to a case study with respect to Right to Information Act. Your parents give you money, yes or no? Yes. For purchase of goods. You move to the shop and purchase pencil, eraser, or books or shoes or chappals or whatever it is. And remaining amount you return it to your parents, isn't it? Yes or no? Yes. Are you going to give account of it? How much money you spend for the goods? ఇప్పుడు 10 రూపాయలు మీ పేరెంట్స్ ఇస్తారు. I come to methodology of the, isn't it? మీ తల్లిదండ్రులు 10 రూపాయలు ఇస్తారు. టిక్లీలు అంటారా, వీటి ఏమంటారు, ఇది కొనుక్కుంటారు. 5 రూపీస్ మిగులుతాయి. మళ్ళీ మీ పేరెంట్స్కి ఇచ్చేస్తారు కదా ఖర్చు, అదే తెలుసు కదా, expenditure. So in the same way, government is allotted budget in the form of taxes. The government collects the money and